జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి పోస్టులు, విమర్శలు ప్రభుత్వం మీద తిరిగి తిరిగి వీళ్ళకే నెగిటివ్గా మారుతున్నాయి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. వీళ్ళే ఫలానా తప్పు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు? ప్రజల్లోకి వీళ్ళు చేసేటువంటి తప్పులు తీసుకెళ్ళటానికి. కానీ వీళ్ళు ఏ అయితే విమర్శలు చేస్తున్నారో ఆ విమర్శలు కూటమి ప్రభుత్వానికి నెగిటివ్గా మారుతున్నది, వైసీపీ వాళ్ళకే తిరిగి తిరిగి నెగిటివ్గా మారుతున్నాయి. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చాలాసార్లు పథకాల మీద విమర్శించేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని పథకాలు అమలు చేసింది. రీసెంట్గా సంవత్సరం అయిన సందర్భంగా తల్లికి వందనం పథకం అమలు చేయడం జరిగింది. దాని మీద ప్రతిపక్షాలు విమర్శలు చాలా జాగ్రత్తగా ఆచిచూచి చేయాలి. తిరిగి మళ్ళీ మన మీద అక్షంతలు పడేటట్టు చేయకూడదు. యాక్చువల్గా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ పథకాన్ని ఏ విధంగా అమలు చేశారు? ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లోడికి మాత్రమే ఆ పథకం అమలయ్యేది. ఒక పిల్లోడికి మాత్రమే 13,000 చొప్పున ఇవ్వడం జరిగేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 13,000 ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా వైసీపీ వాళ్ళు ఏ విధంగా అయితే 2,000 కట్ చేశారో వీళ్ళు కూడా అదే విధంగా 2,000 కట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఈ 2,000 కూటమి ప్రభుత్వం కట్ చేస్తుంది కదా, ఆ డబ్బులు నారా లోకేష్ జోబులోకి వెళ్ళిపోతున్నాయి, లోకేష్ గారు ట్యాక్స్ రూపంలో కట్ చేసుకుంటున్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుడు నారా లోకేష్ గారు వాళ్ళే మాట్లాడుతున్నారు, గతంలో మీరు చేసి వచ్చింది ఏంటి అంటే మీరు 2,000 నొక్కేసినట్ట, మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 13,000 ఇచ్చారు, మిగతా 2,000 జగన్మోహన్ రెడ్డి గారు నొక్కేశారా అన్నట్టు వాళ్ళు క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజలు ఈ రెండు విషయాలను గమనిస్తారు. ఏది బెటర్గా ఉంది, ఏ పథకం ఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు బాగుంది అని చెప్పి రెండు విషయాలు గమనిస్తారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అమలు చేసిందే బెటర్గా ఉంది. ఎందుకంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 13,000 ఇవ్వటం జరుగుతుంది. 2,000 కట్ చేసినా పట్టించుకోరు. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఆ పథకం వర్తింపు చేసేవాడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. 2,000 కట్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు ఖచ్చితంగా ఆ పథకం అందుకున్నటువంటి ప్రజలు ఏమనుకుంటారు, వైసీపీ హయాంలో కంటే కూటమి ప్రభుత్వంలోనే ఈ పథకం సరిగ్గా అమలైంది, దీనివల్లే మాకు మేలు జరిగింది అని చెప్పి అనుకుంటారు. అవునా కదా? వీళ్ళు 2,000 నొక్కేశారు, వాళ్ళు 2,000 నొక్కేశారు అని చెప్పి విమర్శలు చేస్తే వైసీపీకే బొక్కపడేది. తిరిగి తిరిగి క్వశ్చన్ ఎవరి మీదకి వెళ్తుంది? మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేశారు, మీరు 13,000 ఎందుకు ఇచ్చారు, 2,000 ఏమైనాయి అని అడుగుతారు.
వైసీపీ వాళ్ళు ఈ పథకం విషయంలో విమర్శ చేయాలంటే కనుక జిల్లాల వారీగా ఎంతమంది విద్యార్థులు ఉన్నారో, వీళ్ళు ఎంతమందికి ఆ పథకం నిక్కచ్చిగా అమలు చేశారు, వీళ్ళు చెప్పినట్టు 64 లక్షల మంది ఎంతో నెంబర్ ఇచ్చారు, అంతమందికి ఈ పథకం అమలైందా, వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడ్డాయా అని చెప్పి ఒక సమీక్ష చేసుకుంటే, ఒకవేళ పడకపోతే కనుక ప్రెస్ మీట్ పెట్టి నీట్గా ఎక్కడెక్కడ ఎవరెవరికి డబ్బులు పడలేదు అనేది ఒక వివరణ ఇస్తే ప్రజల్లోకి వెళ్తుంది. ఇది వైసీపీకి మంచి జరుగుతుంది, ఒక పాజిటివిటీ వస్తుంది ప్రజల్లో. ఇదిగో కూటమి ప్రభుత్వం ఈ విధంగా పథకం అమలు చేసేస్తానని చెప్పి అందరికీ ఒక ఫేక్ ప్రచారాన్ని క్రియేట్ చేసి అందరికీ అమలు చేయకోకుండా హైడ్రామా నడుపుతుంది అని చెప్పి విమర్శించవచ్చు. దానివల్ల వైసీపీకి ప్లస్ అవుతుంది. ప్రజలు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా గమనిస్తారు. అటు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇటు ప్రతిపక్షం ఏం చెప్తుంది, ఈ రెండు విషయాలనే ప్రజలు ఖచ్చితంగా క్షుణ్ణంగా గమనిస్తారు. అది దృష్టిలో పెట్టుకోకుండా వైసీపీ వాళ్ళు ఏదో ఒక ఫేక్ ప్రచారాన్ని ప్రభుత్వం మీద తీసుకొచ్చేసాం కదా, వాళ్ళకి నెగిటివిటీ వచ్చేస్తుంది, మనం అధికారంలోకి తిరిగి ఎక్కేద్దాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ పలవా కథ చెప్తూ ప్రజలకి అదే కళ్ళలో ఉంటే కనుక ఇంకా ఆయనకి అధికారం కలగానే మిగిలిపోతుంది.